అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయని చూద్దామండి. ముందుగా డేట్ చూసుకుంటే ఆగస్ట్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. సరుకులు చూసుకుంటే బయట ఇతర ప్రాంతాల నుండి అయితే చాలా తక్కువ వచ్చినాయి. ఎందుకంటే నిన్న పండగ ఎఫెక్టు, కొంత తుఫాన్ ఎఫెక్టు, వర్షాలు పడతాం. దగ్గర దగ్గరగా ఒక నాలుగు వేలు నలభై ఐదు వందల మిర్చి బస్తాలు రావడం జరిగింది. సరే, శాంపిల్ విషయానికి చూస్తే అంత భారీగా ఏం పెట్టలేదండి, ముప్పై నుంచి నలభై ఉంటాయి. సరే, సరుకులు అట్లా ఉంటే క్వాలిటీలు కూడా చూసుకుంటే అది ఏ రకమైన కావచ్చు, మంచి నాణ్యమైన మిర్చి క్వాలిటీ తక్కువగా ఉన్నాయండి. సరే, ఈరోజు ఏ రకానికి ఏ ధర పలికింది, మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలకు వెళ్ళే ముందు రైతు సోదరులకి ఎప్పట్లాగానే వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నలుగురు షేర్ చేయండి. మార్కెట్ మార్కెట్ ఎప్పుడు ఒకలాగా ఉండదండి. ఈరోజు తేజ మార్కెట్ చూద్దామండి స్టార్టింగ్. ఎందుకంటే తెలుసు తేజ క్వాలిటీ పరంగా ఎక్స్పోర్ట్ పరంగా బాగుంటుంది కాబట్టి చూస్తే క్వాలిటీ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మార్కెట్ చూస్తే హైయెస్ట్ మార్కెట్ యాభై మూడు పదిహేను వేల మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందలు. ఈ పదిహేను వేలు పైన జరిగేది రెండు మూడు కంపెనీలే కొంటున్నారండి. అందులో క్వాలిటీలు తక్కువ ఉన్నాయి, క్వాలిటీలు బాగా తక్కువ అన్ని రకాల మిర్చి రకాలకు సంబంధించి. నేనైతే ఐదు వరకు చూశానండి, మీకు తర్వాత కూడా అప్డేట్ ఇస్తాను ఖచ్చితంగా. మచ్చులైన తర్వాత అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. పన్నెండు వేలు కాడి నుంచి మొదలై అక్కడ ఇక్కడ వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది దాకా సేల్స్ పరంగా ఉంది బాగా. పద్నాలుగు వేల ఎనిమిది వందలు పదిహేను వేలు అక్కడి నుంచి రెండు మూడు కంపెనీలే ఆ పిచ్చి రేట్లు కొంటున్నారండి. పదిహేను వేల మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు. తర్వాత రకాలు వచ్చేసి three thirty four super ten sales పరంగా బాగుందండి. కాకపోతే ఇందాక మీకు చెప్పాను, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ ఉంది, సరుకులు చాలా తక్కువ పెట్టారు. ఇది చూసుకుంటే ఇటు పన్నెండు వేలు కానించి సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు, థర్టీ ఫోర్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. సీడు రకాలండి. కర్నూలు డీడీ కర్నూలు డీడీ విషయానికి వస్తే సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీలు ఉంటే. కాకపోతే మనం క్వాలిటీలు ముఖ్యంగా కాబట్టి వ్యాపారస్తులు కూడా ఇవాళ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. మార్కెట్ చూసుకుంటే ఇటు పన్నెండు వేల కాడి నుంచి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. D D Devanur deluxe super quality అయితే పద్నాలుగు వేల ఏడు వందలు ఎనిమిది వందలు పదిహేను వేలు టాప్ అండి.
ఎందుకంటే అంత క్వాలిటీలు కూడా మార్కెట్లో లేవు. డీడీలు కూడా ఎవరో ఒకళ్ళిద్దరు తెప్పితే రైతులు. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా దేశవాళీ కానీ భద్రాచలం కానీ మంచి క్వాలిటీలు ఉంటే సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే కొంతమంది రేట్లు తక్కువ అడిగినా ఇవ్వట్లా, ఎందుకంటే అంత క్వాలిటీలు ఉండట్లేదు కాబట్టి. పన్నెండు వేలు కానించి మొదలై పదిహేను వేలు ఆ రేంజ్లో ఎక్కువగా జరుగుతున్నాయి. అక్కడి నుంచి దేశవాళీ క్వాలిటీ సూపర్గా డబల్ పట్టి బద్దె టైపు సన్నకత్త కాకుండా జరిగితే పదిహేను వేలు నాలుగు వందలు ఐదు వందలు జరుగుతున్నాయి. కాకపోతే మార్కెట్లో ఉన్న క్వాలిటీలు చూసుకుంటే క్వాలిటీ ఇటు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వందలు ఎక్కువ ఉన్నాయండి. అంటే డీలక్స్లు మార్కెట్లో కనపడతల్లా వాస్తవంగా. తర్వాత ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు పదకొండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరిగితే, బ్యాడిగి రకాలు కూడా ఈ క్వాలిటీ ఉంటే కనుక త్రీ డబల్ ఫైవ్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి ఆరు ఏడు ఎనిమిది క్వాలిటీని బట్టి. అదే సింజెంటా బ్యాడ్కి అయితే పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ. దేశవాళి మన కర్ణాటక వైపు కాదండి, కర్ణాటక వైపు పన్నెండు పన్నెండు వేల వందలు పదమూడు వేలు ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటే లేస్ క్వాలిటీ వస్తుంది, తలపర వస్తుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా అనుకున్నంత క్వాలిటీలు మార్కెట్లో లేవండి, క్వాలిటీలు కనపడతలా. టోటల్గా ఇందాక మీకు చెప్పిన విషయమేనండి, సరుకులు కూడా తక్కువ, దానితో వ్యాపారస్తులు తక్కువే, క్వాలిటీలు తక్కువే. ఆ ఉండో కాస్త కూస్త మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్ ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కూడా పద్నాలుగు వేల ఎనిమిది కాడి నుంచి సూపర్గా లా లావు టైపు ముడత కార్పెట్ కలర్ గోధుమ కలర్ బాగా ఉంటేనే కొంటున్నారు. తర్వాత రకాలు వచ్చేసి బంగారం, బంగారం బుల్లెటు ఇవి ఎట్లా అటు పదివేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. బుల్లెట్ బుల్లెట్ ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు పైన ఒక రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయల దాకా జరిగే అవకాశాలు ఉన్నా ఆ క్వాలిటీలు లేవు. తర్వాత రకాలు రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కూడా మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి జంప్ అయ్యే మార్కెట్ పదిహేను వేల దాకా చూస్తే ఇవాళ రోమి టూ సిక్స్ కూడా మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్ కూడా సేల్స్ ఉంది, పన్నెండు వేల ఎనిమిది పదమూడు వేలు కూడా కొంటున్నారు. కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ, పదిహేను వేలు దాకా మార్కెట్ జరుగుతుందండి రోమి టూ సిక్స్ కూడా. షార్క్ కూడా పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. షార్క్ పదమూడు వేల ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పద్నాలుగు వేలు. ఏదన్నా సన్న కత్తి అయితే షార్క్ తేజాలో కూడా సన్న కత్తి అయితే పద్నాలుగు వేలు ఒక్క వంద ఒకటి వందలు వంద రెండు వందలు మూడు వందలు. గుంటూరు మార్కెట్ ఎప్పుడు కూడా ఒకలాట అరలాట జరుగుతుంటాయి పెచ్చు రేట్లని. తర్వాత టూ సెవెంటీ త్రీ కూడా అటు పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే, తర్వాత ఆరుమూరు కూడా పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఆరు వందలు పన్నెండు వేల ఏడు వందలు క్వాలిటీని బట్టి. క్వాలిటీ టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అయితే చాలా తక్కువ అండి. డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందల కాంచి ఆరు రూపాయలు ఏడు రూపాయల దాకా జరుగుతున్నాయి.
అది సూపరు ఆరుమూరు కూడా సూపర్ క్వాలిటీ ఉంటే కనుక ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు. కొంతమంది వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి చూపియండి, రేటు పెంచిస్తామని చెప్పి కూడా అడగడం జరిగింది. పన్నెండు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు. క్లాసిక్ కూడా అదే టైపులో ఉంది, పదమూడు వేలు దాకా జరిగిద్దండి ఆరుమూరు మంచి క్వాలిటీ ఉంటే. క్లాసిక్ కూడా పదివేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి ఈ సంవత్సరం రన్నింగ్ ఇది. ఇంకా నాందార్ సీడ్ రకాలకు సంబంధించి క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో అవి కూడా కొద్దిగా ఇంచుమించు సీడ్ రకాలు, సీడ్ రకాలకు సేల్స్ ఉంది కాబట్టి పన్నెండు వేలు పదమూడు వేలు క్వాలిటీలు ఉంటే జరుగుతున్నాయి. ఇంకా తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా వన్ జీరో ఎయిట్ వన్ quality ఉంటే పదమూడు వేలు పదమూడు వేల పైన క్వాలిటీని బట్టి, ఎందుకంటే కొద్దిగా లైట్ రంగు వస్తుంది కాబట్టి జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా అన్ని రకాలకు సంబంధించి బిఎఫ్లు కూడా రంగు తిరిగితే ఒక రేటు, రంగు తిరగకుండా ఉంటాయి. సిఎఫ్ బిఎఫ్లు ఏడు ఎనిమిది తొమ్మిది వేలు దాకా కొంచెం రంగు తిరిగితే తొమ్మిది పది పదకొండు వేలు దాకా రంగు తిరగకుండా ఉంటే క్వాలిటీని బట్టి అయితే మార్కెట్లో వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే టోటల్గా చూసుకుంటే స్టడీ మార్కెటేనండి. ఇందాక నేను చెప్పిన విధంగా సరుకులు తక్కువ, క్వాలిటీలు తక్కువ, ఈ విధంగా ఉంది. తాలు విషయానికి వస్తే తేజ తాళైతే అటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు, తొమ్మిది వేలు కాంచి రంగులు ఉంటే పదివేలు, లాల్ కట్ అయితే పదివేలు పైన. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, ఇతర బ్యాడిగి తాలు, కొద్దిగా షార్క్ తాలు అవి కూడా ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉన్నాయండి. బాగా అది సన్నకత్తు మన తేజ తాలు టైప్ అయితే సన్నకత్తు. మిగతా తాళన్నీ కూడా సీడు తాలు కూడా మార్కెట్లో అటు ఆరు వేలు కానించి ఏడు వేలు కొంచెం రంగు తక్కువ తాలు, రంగున్న తాలు కానించి ఏడు వేలు నుంచి డెబ్బై ఐదు, మంచి రంగులున్న తాలు అయితే ఎనిమిది వేలు. ఎల్లో మిర్చి కూడా డిమాండ్ ఉంది, కానీ ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. ఇరవై మూడు వేలు పైన ఇరవై నాలుగు వేలు దాకా క్వాలిటీ నిలబడి జరుగుతుంది. ఇవ్వండి. తర్వాత మళ్ళీ మీకు కొన్ని షార్ట్ వీడియోలతో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.